గ్రామ పంచాయతీలోకి వచ్చేటప్పటికి బ్లీచింగ్ పౌడర్ కొనడానికి కూడా డబ్బులు లేవు ఇది సత్యం అధ్యక్ష ఇది ఏమైపోయిందంటే కరిమింగిన వెలగ పండ్లైపోయింది డబ్బులు కనిపిస్తున్నాయి ట్రాన్సాక్షన్ కనిపిస్తున్నాయి అకౌంట్స్ లో కానీ నిధులు డ్రా చేయడానికి లేవు దీని మీద ప్రత్యేకించి ఇది ఒక క్వశ్చన్ అవర్ కాదు అధ్యక్ష దీని మీద గౌరవ సభ్యులందరికీ కూడా నేను తెలియజేసుకునేది దీని మీద ప్రత్యేకించి ఒక నాలుగైదు గంటల సెక్షన్ జరగాలి అధ్యక్ష అలాగే ఎందుకంటే ఇది అందరూ గౌర సభ్యులందరూ కూడా ఇది చాలా లోతుగా అధ్యయనం జరగాలి దీని మీద ఖచ్చితంగా ఒక వైట్ పేపర్ కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ఆ ప్రయత్నంలో ఉన్నాము గౌరవ సభ్యులందరూ తెలియజేస్తున్నా ద్వారా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు ఇప్పుడు దాకా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సంబంధించినంత వరకు ఐదు వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు గ్రామ పంచాయతీల అకౌంట్లో పడ్డాయి అలాగే పద్నాలుగు ఫైనాన్స్ కమిషన్ సంబంధించి రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు అకౌంట్లో పడ్డాయి సార్ టోటల్ గా ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు పడ్డాయి కానీ అందులో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు కరెంటు ఛార్జీల కొరకు ఏపీ డిస్కామ్ వారికి ఆర్థిక శాఖ పంపించేసింది దీనికి గౌరవ సభ్యులు అడిగారు దీనికి ఎవరు అనుమతి తీసుకున్నారని ఎవరు అనుమతి తీసుకోలేరు వాళ్ళు ఇష్టారాజు వాళ్ళు తీసేసుకున్నారు అడిగే వాళ్ళు ఎవరు లేరు సో వాళ్ళు తీసేసుకున్నారు